The lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రికా పాఠ్యభాగము అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే శ్రమలలో సహితము క్రీస్తునందు ఆనందించవలనని అపోస్తులుడైన పౌలు భక్తుడు ఫిలిప్పులో ఉన్న విశ్వాసులకు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నీవు లోకమునందు ఆనందించక ప్రభువునందు మాత్రమే ఆనందించాలి. ఎందుకనగా లోకములోని ప్రతి ఒక్క వస్తువులు, సంపద, ఘనత, అధికారము, ఆధిక్యతలు శాశ్వతముగా నీతో ఉండవు గనుక నీవు శ్రమలలో ఉన్నను, బాధలలో ఉన్నను, సంతోషములో ఉన్నను, అన్ని విషయములలో కూడా ప్రభువు మాత్రమే నీకు తోడుగా ఉంటాడు అని నీవు గ్రహించి నీవు ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నా ప్రియ సహోదరులారా, మనము ప్రభువునందు ఆనందించాలంటే మొదటిగా మనము రక్షణను పొందుకోవాలి. ఎప్పుడైతే మనము రక్షణను పొందుకుంటామో ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు మనము ఆనందించే వారముగా ఉంటాము. శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను మనకి ధరింపచేస్తాడు గనుక, నీతి అనే పైపట్టును మనకు ధరింపచేస్తాడు గనుక మనం ఎప్పుడు కూడా యెహోవాను బట్టి మహా ఆనందముతో మనము ఆనందించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నా ప్రియ సహోదరులారా, మనం రక్షణను పొందుకునుట వలన మనము ఎల్లప్పుడూ కూడా దేవునిలో ఆనందించే వారముగా ఉంటాము. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మందిరమును మనము ప్రేమించాలి. ఎప్పుడైతే మనము మందిరమును ప్రేమిస్తామో దేవుడులో మనం ఎప్పుడూ కూడా సంతోషముగా ఉంటామని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేసేదను, నా బలిపీఠము మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. నా ప్రియ సహోదరులారా, మనము ప్రభువులో ఆనందించాలంటే మందిరమును మనము ప్రేమించాలి. మనం ఎప్పుడైతే మందిరమును ప్రేమిస్తామో అప్పుడు మా ఆయన మందిరము సర్వజనులకు కూడా ప్రార్థనా మందిరం అనబడుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే వాక్యమును ధ్యానించాలి. ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనం ఎప్పుడైతే దేవుని వాక్యమును ధ్యానిస్తూ దానిలో మనము ఆనందిస్తామో అప్పుడు మనము ప్రభువునందు ఆనందించే వారముగా ఉంటాము. నా ప్రియ సహోదరులారా, రక్షణ పొందుకొని మందిరమును ప్రేమించి వాక్యమును ధ్యానించే వారముగా మనం ఉంటే గనక ఎల్లప్పుడూ కూడా మనము ప్రభువునందు ఆనందించే వారముగా ఉంటాము.
ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఈ లోకమునందు ఆనందించక ఈ లోకంలో ఉన్న సంతోషము ఆనందము క్షణిక కాలము మాత్రమే అని మనం గ్రహించి ఎల్లప్పుడూ నిరంతరము తరతరములు యుగయుగములు ఉండే ఆ ఆనందాన్ని, పరలోక ఆనందాన్ని మనము వశము చేసుకునే వారముగా ఉండులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అయా ఉదయకాలమున తండ్రి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు తెలియజేస్తా ఉన్నాము. అయా ఈ దినమంతయు అయా నీ కృపల మమ్మల్ని భద్రపరచండి తండ్రి. అయా మేము రక్షణ పొందుకునే వారముగా, అయా నీ మందిరమును ప్రేమించే వారముగా, నీ వాక్యాన్ని ధ్యానించే వారముగా మేము ఉండడానికి సహాయము దయచేయమని అడుగుచున్నాను. చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు చూపు చూపులను, తలంపులను, క్రియలను, నడకలను, పడకలను పరిశుద్ధపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.